ఉమ్మడి కరీంనగర్ జిల్లా మాదిగల ఆధ్వర్యంలో అలుగునూరులోని ఉన్నతి ఫంక్షన్ హాల్లో మాదిగల ఆత్మీయ సమ్మేళనం ఘనంగా జరిగింది. ముఖ్య అతిథిగా మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్, మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ, తుంగతుర్తి ఎమ్మెల్యే మందుల సామేలు, ప్రొఫెసర్ కాశీం హాజరయ్యారు. మొదటగా అంబేద్కర్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మంత్రి అడ్లూరి లక్ష్మణ్ మాట్లాడుతూ మాదిగ ఎమ్మెల్యేలందరం ఐక్యంగా ఉండి మంత్రి పదవి తెచ్చుకున్నామని అన్నారు. 2 సంవత్సరాల కిందట తాను సాధారణ వ్యక్తిని అంటూ ప్రస్తుతం మంత్రి పదవి రావడం సంతోషంగా ఉందని అన్నారు. మంత్రి అయితానని ఎప్పుడూ ఊహించలేదని, మాదిగ కుల బంధువులకు తను అండగా ఉంటానని హామీ ఇచ్చారు. ప్రొఫెసర్ కాసిం, మాజీ ఎమ్మెల్యే ఆరపల్లి మోహన్, జానపద గాయకులు ఏపూరి సోమన్న మాదిగ, ఇక సంఘ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నేను పోటీలో ఉండద్దని నాకున్నదంతా నా మాదిగ కుల బాంధవులు, నా మాదిగ కుల రక్త బాంధవులు, నా నాన్న మాదిగ, మా అన్న మాదిగోడు, మా అన్నకు ఓటు వేసుకోవాలని చెప్పి నాకు అండగా ఉన్న మాదిగ కుల బాంధవులు, వేరే వర్గాలకు సంబంధించిన వారు నన్ను ఆశీర్వదించిన వాడు కూడా మరి ఆ కష్టాలు తెలిసిన వాడిగా, ఆ ఇబ్బందులు తెలిసిన వాడిగా రాష్ట్ర ముఖ్యమంత్రి వారి యొక్క క్యాబినెట్లో ఒక ముఖ్యమైనటువంటి శాఖలు social development department, గిరిజన development department, minority department, disable department, 4 డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి రాష్ట్రంలో బడ్జెట్లో 28% బడ్జెట్ నా వెల్ఫేర్ డిపార్ట్మెంట్ కేటాయించే అవకాశాన్ని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఒక మానవుల కుటుంబంలో పుట్టినందుకు నాకు ఇచ్చింది. నేను పొద్దున్నే దేవుని దండం పెట్టుకున్నప్పుడు గుర్తు చేసుకుంటా, మొదలు మా తల్లి ఎక్కడికి వచ్చి, మా తల్లి ఎక్కడికి వచ్చి, నేను ఎక్కడికి వచ్చి గుర్తుపెట్టుకోగానే దండం పెట్టు అప్పుడు కార్యక్రమం తప్ప ఎప్పుడు కూడా వేరే సాగు చేయ నా ఊరు, నా వర్గం, నా కాంగ్రెస్ పార్టీ వర్గం కానీ, నా కులబాంధవుల వర్గం కానీ వారికి అండగా ఉంటానన్న విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నా దగ్గరకు వచ్చే విషయంలో కూడా, మంచి చేసే విషయంలో కూడా, ఏ విషయంలో కూడా ఎదురుగా తగ్గలేదు. అన్ని విషయాలు కూడా అండగా ఉంటాం. ఎందుకంటే కష్టాలు చేసిన వాళ్ళు.